శుభోదయం అండి అందరికీ. అబ్బా నిన్నైతే ఎండకి జర్నీలు చేయమాకండి ఫ్రెండ్స్, ఫుల్ ఎండలో జర్నీ చేసాను నిన్న. హెల్త్ అస్సలు బాగలే, అందుకే పొద్దు పొద్దున్నే లెమన్ గ్రాస్ టీ పెట్టుకుంటే రీఫ్రెష్ అయిపోదామని లెమన్ గ్రాస్ టీ అయితే చేసుకున్నాం. ఎలాగో రెండు ఫ్రెండ్స్ చూపిస్తా. లెమన్ గ్రాస్ అంతా కట్ చేసుకున్నాం. లెమన్ గ్రాస్ అంటే నిమ్మగడ్డ అండి. మనకి ఎంత కావాలో అంత ఇట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి శుభ్రంగా వాష్ చేస్తున్నా. టీ పెట్టుకునే బౌలు గ్యాస్ మీద పెట్టేసేసి కొంచెం వాటర్ పోసి టీ పొడి వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న లెమన్ గ్రాస్ మొత్తం వేసేసుకొని మనకు సరిపోని షుగర్ కూడా వేసుకొని ఇంక ఇదంతా బాగా మరిగించుకోవాలి. డికర్షన్ బాగా మరుగుతుంది చూసారా. డికర్షన్ మరిగిన తర్వాత పాలు పోసుకోవాలి. ఇంక ఈ డికర్షన్ పాలు అంతా చక్కగా మంచిగా మరగాలి. టీ ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది, అంత మంచి స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్. అదిగోండి మొత్తానికి అయితే మన లెమన్ గ్రాస్ టీ రెడీ అయిపోయింది, చక్కగా మరిగింది. ఇప్పుడు టీ టేస్ట్ ఎలా ఉందో తాగి చెప్తానే. టీ పెట్టే వరకు అయితే ఉన్నారు కానీ పిల్లలు టీ రెడీ అయ్యేసరికి బయటకు వెళ్ళిపోయారు. ఇదిగోండి మన టీ అయితే లెమన్ గ్రాస్ టీ. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఉపశమనం ఇచ్చింది ఈ టీ తాగితే. ఎంత హెల్త్ బాగోపోయినా కొంచెం రీఫ్రెష్ అవ్వచ్చు అనమాట. ఇది లెమన్ గ్రాస్ అంటే నిమ్మగడ్డ కదా, స్మెల్ కూడా దీనిలో వేసినప్పుడు నిమ్మకాయ తొక్క స్మెల్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మొక్క చూసారు కదా, మొక్క ఫిఫ్టీ రూపీస్ తెచ్చా నేను, వన్ ఇయర్ అయింది తెచ్చి, కింద వేయలేదనమాట, పాట్లోనే ఉంది. దాన్ని కింద వేయడానికి ఇంకా ముహూర్తం రాలే. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మీ మీ పనులు సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా ఈరోజు ఫుల్ వర్క్ ఉంది. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. నా వీడియోలు విజిట్ చేస్తూ, నా షార్ట్లు చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Bye bye.